కట్ చేయరు కొంచెం కొంచెం.
తలంబ్రాలు నిమ్మలంగా పోసినట్టు
మొత్తం కట్ చేయరు పూర్తిగా.
ఇప్పుడు ఈ మధ్య తలంబ్రాలు నిమ్మలంగా పోయాల్సి వస్తుంది.
ఫోటోల కోసం.
ఉప్పల బాలు ఏం చేసేది? చిన్న ఫోటో పెట్టి.
అప్పుడు చిన్న కానీ సంఖ్య బాగా వచ్చింది సార్. కానీ సంఖ్య కాదు, కానీ సంఖ్య బాగా వచ్చింది, 100 మంది వచ్చింది.
సెంటర్లో ఫోటో చేసి.
Okay, action action. ఇంకా ఇంకా టెంట్ కూడా.
ఎక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ 1 బుద్ధిస్ట్ సైట్ ఫణిగిరి.
దీన్ని ధర్మచక్ర పరివర్తనం అంటారు. ఇప్పుడు మొదటిసారి చేసిన ప్రీచర్ ఫస్ట్ ప్రిన్సిపల్ 11 మెంబర్స్ ఉన్నారు. 11 మందికి ఆయన తొలి బోధ చేసిండు. అక్కడి నుంచి బౌద్ధం విస్తరణ మొదలైంది. ఇంతవరకు ధర్మచక్ర పరివర్తనం అంటారు.
ఈయన ఫస్ట్ రాజుగా వెళ్తున్నాడు. తర్వాత పరివర్తన అన్నది, తర్వాత ఈ విధంగా మన ఆయన తలపాక దేవదుర్గ కొండ పైన 16 ఎకరాల ల్యాండ్.
ఇక
ఆ 16 ఎకరాల ల్యాండ్లో గుట్టాయి, ఫణిగిరి గుట్టాయి. ఆ 16 ఎకరాల ల్యాండ్లో బౌద్ధిజం వికసించింది. తూర్పు
నీది సొంత ఊరు పనికిరా?
ఫణిగిరి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం. ఇది దక్షిణం వైపు అన్నట్టు కొండ. అంటే ఇది చార్కోల్ పెన్సిల్.
ఈ కెమెరా ఉంటేనే నీకు అందం సార్.
ఇవి అప్పుడు తవ్వకాలలో బయటపడ్డ కుండలు. 3700 సీసం కాయిన్స్ కూడా బయటపడ్డాయి ఫణిగిరి తవ్వకాలు. గొప్ప చరిత్ర, తెలంగాణలో గొప్ప చరిత్ర.
ఎంతో 1 lakh 50,000. 1,00,000 రూపాయల కెమెరాలు అవి అన్ని
చాలా వరకు ఫణిగిరి యొక్క బుద్ధ తీర్థం అనేది చాలా మందికి తెలియదు.
మన బొమ్మల ద్వారా ఇంకా ఫోకస్ చేసి ప్రపంచానికి తెలియదు.
ఫణిగిరి బుద్ధిస్ట్ సైట్ గురించి ప్రఖ్యాత చిత్రకారుడు సూర్యాపేట పేరును రాష్ట్ర స్థాయిలో కాకుండా అంతర్జాతీయ స్థాయిలో తీసుకుపోవడానికి విశేష కృషి చేసిన సిరన్ శెట్టి ఆనంద్ ఈరోజు సూర్యాపేట తను పుట్టిన మాతృభూమి సూర్యాపేటలో చిత్రకళా ప్రదర్శన ఏర్పాటు చేయడం అభినందనీయం. మనసులో మెదిలే భావాలకు అక్షర రూపం జర్నలిస్ట్ అయితే చిత్రరూపం చిత్రకారుడు, ఆర్టిస్ట్. ఆయన ఎంచుకున్న సబ్జెక్టు బుద్ధిస్ట్. తను పుట్టి పెరిగిన ప్రాంతం ఫణిగిరి. ఫణిగిరి అనేది అంతర్జాతీయ స్థాయిలో పేరెన్నికన్న బుద్ధిస్ట్ స్థాయి. అక్కడ ఆనవాళ్ళు లేకుండా అంతర్ధానం అయిపోతున్న బుద్ధిస్ట్ సైట్ గురించి ప్రపంచానికి తెలియజెప్పి పుట్టిన ఊరు మమకారం తీర్చుకోవడానికి, రుణం తీర్చుకోవడానికి తన వంతు సహకారంతో వ్యయ ప్రయాసలు కోర్చి రాష్ట్ర తెలంగాణ చిత్రకళ అకాడమీలో ఆయన చిత్రకళా ప్రదర్శన ఏర్పాటు చేయడం, అక్కడ దేశ విదేశ అంతర్జాతీయ కళాకారులు అక్కడికి వచ్చి ఆనందును ప్రశంసించడం, ఆనంద్ ఫలానా సూర్యాపేట వ్యక్తి అని చేయటం మనందరికీ ఎంతో గర్వకారణం, అపురూపం, ప్రశంసనీయం, అభిలషణీయం, అభినందనీయం. అలాంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ కూడా బుద్ధిస్ట్ యొక్క విలువలను తెలియజెప్పడానికి ఒక ప్రదర్శనను ఏర్పాటు చేసినందుకు మనసారా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులు, వక్తలు, ఆత్మీయ అతిథులను కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ సీనియర్ ఎడిటర్, సీనియర్ సంపాదకులు, సామాజిక వేత్త, సమాజం పట్ల ఒక మంచి అవగాహన కలిగి ఉన్న డేగల జనార్దన్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
రెండు విషయాలు మాట్లాడుతానండి. ఫస్ట్, ఆనంద్ నిరంతర శ్రమజీవి. ఎందుకంటే ఆయనకు వేరే ధ్యాస లేదు. చాలామంది కార్టూనిస్టులను చూసిన నేను, ఏదో అట్లా మెరుపులాగా ఒక కార్టూన్ వేసి మళ్ళీ క్లోజ్ చేసుకోవడం, పెన్ను మూయడం కాకుండా ఆనంద్ రెగ్యులర్గా ఏదో ఒక పని, అది కూడా కళారంగంలో, ముఖ్యంగా కార్టూన్ రంగంలో విశేషంగా కృషి చేస్తున్నాడు. కాబట్టి ఆనంద్ నిత్యశ్రామికుడు అంట. జనరల్ ఇంగ్లీష్లో సామెత ఉంటుందంటే hard work never fails but the intelligence some time fails అని. తెలివి కల్లోళ్ళు అప్పుడప్పుడు ఓడిపోతారు, కానీ కష్టజీవులు ఎప్పుడు ఓడిపోరు. కష్టానికి ఉన్న గొప్పతనం అట్లాంటిది. కాబట్టి కష్టజీవి అయినటువంటి ఆనందును ఈ కార్యక్రమం సందర్భంగా అభినందిస్తూ, అట్లాంటి కళాకారులను గుర్తుపెట్టుకొని వాళ్ళని కూడా కాపాడాలి, వాళ్ళని కూడా రక్షించాలి అని బాధ్యతగా స్వీకరించినటువంటి డాక్టర్ రామమూర్తి గారిని ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, ఎందుకంటే కళారంగం నాశనం అయిపోతున్నది, మీరేం చాలా బాధ అనిపించే విషయం ఏంటంటే 1990లో మొదటిసారి చంద్రబాబు నాయుడు అనే ముఖ్యమంత్రి సాంఘిక శాస్త్రాలు అవసరం లేదు అని ప్రకటన చేసినప్పుడు సిగ్గు అనిపించింది నాకు. అయ్యో, సాంఘిక శాస్త్రాల పని తీరిపోయిందా అని. అసలు హ్యూమనిటీసే వద్దన్నాడు, సోషల్ సైన్స్ సైన్సే కాదన్నాడు, వాటిని రద్దు చేయాలన్నాడు. నేను ఆ మాట ఎందుకు చెప్తా ఉన్నంటే, సామాజిక శాస్త్రాలు లేకుండా మిగిలిన సమాజం, మిగిలిన వైజ్ఞానిక శాస్త్రాల పురోగతి సున్నా. ఎందుకంటే అన్ని వైజ్ఞానిక శాస్త్రాలు సమాజం కోసం ఉద్దేశించబడ్డాయి కాబట్టి సమాజం యొక్క పురోగమనాన్ని అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఆ సమాజం యొక్క పురోగమనంలో భాగమే కళలు. ఇవాళ మనం చెప్తున్నాం చతుషష్టి కళలు ఉన్నాయని హిందూ సాంప్రదాయం చెప్తా ఉన్నది, 64 కళలు ఉన్నాయని చెప్తా ఉన్నది. 64 కళల్లో ఇప్పుడు మనం ఆనంద్ చేసిన కళ అద్భుతమైన కళ కిందనే లెక్క. అది దాదాపు 8వ కళ 9వ కళ. మన అంత బ్రహ్మాండమైన కళలన్నీ అంతరించిపోయి దాని స్థానంలో టెక్నోక్రసీ, ఇలా సాంకేతిక పరిజ్ఞానాన్ని మన మీద రుద్ది కంప్యూటర్ల పేరు మీద కళాకారుల పొట్టలు కుడుతున్నటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి వల్ల ఉన్నది. ఇది వాంఛనీయం కాదు. ఎందుకంటే కళాకారులందరూ బతకాలంటే కొంచెలకు పని చెప్పాలి, కళాకారుల మేధస్సుకు పని చెప్పాలి, కంప్యూటర్లకు పని చెప్పడం కాదు. అది నిజంగా అమానవీయమైనటువంటి అభివృద్ధి. మానవీయమైన అభివృద్ధి ఏమిటంటే మనిషి మనిషిగా బతకటమే మానవీయత, మనిషి మనిషిగా జీవించడమే మానవీయత. ఆ మానవీయ కోణంలో ఇంకా అనేక యాక్టివిటీస్ ఆనంద్ చేయాలి. ఆనంద్ లాంటి వారికి, డాక్టర్ సాబ్ లాంటి వాళ్ళు అండగా నిలబడాలని పదే పదే కోరుతా ఉన్నాను. ఎందుకంటే కళల్ని కాపాడడం ఇంతకుముందు అయితే రాజులు కాపాడు ఎవడో మనం చెప్తా ఉన్నాం. ఇంతకుముందు ప్రతి రాజు దగ్గర ఒక ఆర్టిస్టుల ముఠా ఉండేది, టీం ఉండేది. కానీ ఇప్పుడు రాజులు లేరు, రాచరికాలు లేవు. కానీ ప్రజలే కాపాడుకోవాలి, ప్రజల్లో ఉన్నటువంటి మేధావులే కాపాడుకోవాలి, కళల్ని రక్షించుకోవాలి, సాంఘిక శాస్త్రం రక్షించుకోవాలి. ఆ కర్తవ్యాన్ని తప్పకుండా స్వీకరించాలి. ఆర్టిస్ట్గా ఒక మాట ఏం చెప్పదలుచుకున్నా అంటే, మేము చిన్నప్పుడు ఈనాడులో ఒక కార్టూన్ వచ్చింది. ఏందా కార్టూన్ అంటే, ఇద్దరు పిల్లలు బరగొడ్డం కాస్తా ఉన్నారు, బరగొడ్డం మలుపుతా ఉన్నారు. రెండు గుట్టలు ఉంటాయి. ఆ గుట్టల కాడ ఒక పోరగాడు నిలబడి, ఇద్దరు నిలబడి ఉంటారు. అక్కడి నుంచి చదువు వెలుగని జీపు పోతుంటారు. ఈ పోరలు మాట్లాడతారు, ఏందట్రా అది అని ఒకడు అంటే, మనం పెద్ద అయినాక చదువు చెప్పేదట్రా అంటారు. ఇప్పుడు కాదు, మనం పెద్ద అయినాక చదువు చెప్పేదాన్ని అంటే చదువుకోవాల్సిన వయసులో ఏమో బరగొడ్డం కాస్తున్నారు, చదువుకోకూడని వయసులో చదువు చెప్తారు మన ప్రభుత్వాలు. ఒక్క కార్టూను, ఇది శ్రీధర్ కార్టూన్ నేను చెప్పేది. ఈ ఒక్క కార్టూను ప్రభుత్వం ఎంత ప్రకృతి విరుద్ధంగా ఉందో చెప్తుంది. ఇంకా అంతకంటే ముందు జవహర్లాల్ నెహ్రూ ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు PC సర్కార్ అని ఇండియన్ ఎక్స్ప్రెస్లో కార్టూనిస్ట్ ఆయన మాట ఏం చెప్పిండంటే, ఒక సిమెంటు దిమ్మె మీద విత్తనం నాటుతూ ఉంటాడు జవహర్లాల్ నెహ్రూ. ఆయన రాస్తాడు, he seeding a socialist seed on cement అని రాస్తాడు. అంటే సిమెంట్ దిమ్మె మీద సోషలిజాన్ని పుట్టిస్తాడట అని. సిమెంట్ దిమ్మె మీద పట్టెట్ట పెరుగుతుంది. అట్లాగే క్యాపిటలిస్ట్ సిమెంట్ దిమ్మె మీద సోషలిజం ఎట్లా వస్తుంది అని సర్కార్ ఒక క్రిటిక్ రాస్తే సర్కార్ను పిలిచి అభినందించడు జవహర్లాల్ నెహ్రూ. ఇట్లాంటి జర్నలిస్టులు కావాలి, ఇంత సూటిగా చెప్పగలిగేటోళ్ళు కావాలి అని ఒక డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ను ఇంప్లిమెంట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ దేశంలో చాలామంది మనం చూస్తూ ఉన్నాం. పాప అని ఒక బ్రహ్మాండమైన కార్టూనిస్టు శ్రీధరు, ఇప్పుడు మాకిరెడ్డి, మన ప్రాంతంలో ఉన్నటువంటి శంకర్, అనేక మంది కళాకారులు ఇప్పటికీ కూడా బ్రహ్మాండమైన కార్టూన్లు వేస్తూ ఉన్నారు, సమాజాన్ని వికసింపజేస్తూ ఉన్నారు. కళారంగంలోనే కాదు, జర్నలిస్ట్ రంగంలో ప్రతి చోట 1920లో మొట్టమొదటిసారి ఈ రంగాన్ని గుర్తుపట్టింది అంతర్జాతీయంగా. భారతదేశంలో 1970 చిత్ర జగత్ అనే పేరు మీద వచ్చేది ఆంధ్రప్రభలో. అట్లాగే ఇది సంగతి ఇప్పుడు మనం ఈనాడు చూస్తూ ఉన్నాం. రెగ్యులర్గా కేవలం బ్యానర్ పేజీలో కూడా ఒక బొమ్మ వేసే కల్చరు ఈనాడు వచ్చినాకనే స్టార్ట్ అయింది. సరే, అనేక రకాల కల్చర్స్, అనేక రకాల పద్ధతులు వచ్చినాయి. ఏదైనా కళారంగాన్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా పాలక వర్గానికి వ్యతిరేకంగా తప్పకుండా కొట్లాడేది జర్నలిస్టులే. జర్నలిజం అంటే పాలక పక్షానికి వ్యతిరేకమే, ఏ పరిస్థితుల్లో పాలక పక్షానికి అనుకూలం కాదు. అందుకనే ఒక ఇంటలెక్చువల్ చెప్తాడు, ప్రపంచ దేశంలో పార్టీలు లేకున్నా పర్వాలేదు కానీ పత్రికలు ఉండాలి అన్నాడు ఆయన. పార్టీలు లేకుంటే మొత్తం నాశనం అయిపోయినా పర్వాలేదు కానీ పత్రికలు ఉంటేనే ప్రజాస్వామ్యం బతుకుతుంది అని. అందువల్ల ఓ డెమోక్రటిక్ ఫోరంగా ఇప్పుడు ఆనంద్ ఈ కేవలం ఈ బొమ్మలకే పరిమితం కాలేదు. అనేక సందర్భాల్లో వార్తలు కూడా ఆయన కార్టూన్ వేసిండు. నా పత్రికలు కూడా చాలా సందర్భాల్లో కార్టూన్ వేసిండు. కాబట్టి ఒక పొలిటికల్ కార్టూనిస్ట్గా, అట్లాగే ఒక ఐడియాలజికల్ కార్టూనిస్ట్గా ఆయన ఎదగాలని, అలాంటి వారికి తప్పకుండా ఈ సమాజం అండగా నిలబడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు ముగిస్తా ఉన్నాను.
ఆనంద్ ఆర్ట్ ఎగ్జిబిషన్కి విచ్చేసిన సీనియర్ పాత్రికేయులు డేగల జనార్దన్ గారు, అమిత్ ఖాన్ సార్ గారు, బండి రాధాకృష్ణ మేడం గారు, డాక్టర్ కృష్ణ గారు, ముఖ్యంగా artist and cartoonist Anand and councillor Karunakar Devender. ఈరోజు బహుశా ఇది అనేది ఫైన్ ఆర్ట్స్ కింద వస్తుంది. ఫైన్ ఆర్ట్స్ అంటే డ్రాయింగ్ కానీ, పెయింటింగ్ కానీ, స్కల్ప్చర్ కానీ, శిల్ప లేకపోతే ఆర్కిటెక్చర్ కానీ, ఈవెన్ ఫోటోగ్రఫీ, సినిమా, ఇవన్నీ కూడా ఫైన్ ఆర్ట్స్ కిందకి వస్తుంది. ఇవన్నీ కూడా ఒక కవి కానీ, ఒక డైరెక్టర్ కానీ, ఒక రైటర్ కానీ క్రియేటివిటీ ఆర్ లేకపోతే ఆయన బ్రెయిన్లో ఏమైతే ఉన్నాయో సమాజానికి ఏం చెప్పగలుగుతారో అనే దాని మీద వాళ్ళ ఆలోచన విధానాన్ని ఒక డైరెక్టర్ ఆయన సినిమా ద్వారా చెప్పగలుగుతాడు, ఒక శిల్పి ఆయన చెక్కడం ద్వారా చెప్పగలుగుతాడు, ఒక ఆర్టిస్ట్ ఒక కార్టూనిస్ట్ ద్వారా ఆర్ట్ ద్వారా చెప్పగలుగుతాడు, ఈవెన్ కార్టూనిస్ట్ సమాజానికి సంబంధించిన కార్టూన్లు వేయగలరు. దీన్ని ఫైన్ ఆర్ట్స్ కింద. అలాగే ఒకసారి మీరు కోనార్క్ టెంపుల్ చూస్తే దాని మీద ఒక శిల్పి చేసిన చెక్క, ఆ శిల్పి ఆలోచన విధానాన్ని, లేకపోతే పెద్ద పెద్ద టెంపుల్ అన్ని కూడా వాళ్ళ ఆలోచన విధానాన్ని. అలాగే ఆనంద్ కూడా ఇవాళ 2000 ఇయర్స్ హిస్టరీ ఉన్న ఫణిగిరి బౌద్ధ క్షేత్రాన్ని, ముఖ్యంగా ఆ తవ్వకాలలో బయటపడ్డ శిల్పాలు ఇవాళ తలలు లేకుండా మొండాలు లేకుండా అవన్నీ ఉన్నదాన్ని క్రియేటివిటీ మళ్ళీ ఒక కొత్తగా తయారు చేసి ఇవాళ ఒక బౌద్ధ దాన్ని, ఒక ఫణిగిరి బౌద్ధ క్షేత్రాన్ని మొత్తం ప్రపంచం మొత్తం తెలియజేయాలనే ఉద్దేశంతో ఇవాళ సూర్యాపేట కాదు హైదరాబాద్లో ఇవాళ కూడా అన్ని ఎగ్జిబిషన్లు అలా పెట్టిన తర్వాత ఒక కార్టూనిస్ట్ కానీ ఆర్టిస్ట్గా కానీ ఇవాళ జాతీయ స్థాయిలో దాదాపు ఆయనకు అన్ని అవార్డ్స్ వచ్చాయి. ఖచ్చితంగా మనం సూర్యాపేట వాసిగా ఆయన హార్డ్ వర్క్ను, ఆయన మంచి హార్డ్ వర్క్ను, సిన్సియారిటీని మనం ఖచ్చితంగా అభినందిస్తున్నాం. ఖచ్చితంగా మనం ఆదరించవలసిన అవసరం వస్తుంది. ఖచ్చితంగా ఆల్వేస్ మా సపోర్ట్ ఆనంద్కి ఎక్కువగా ఉంటుంది. ఆయన సూర్యాపేట నుంచి మనం ఇంకెక్కడికో పంపించాలి ఖచ్చితంగా. అలాగే నీ నాలెడ్జ్ తోటి నీ కార్టూనిస్ట్గా సమాజానికి ఎక్కడైతే ఉన్నదో దాని మీద సమాజం మీద ఎఫెక్ట్ ఉండేటట్టుగా నీ కార్టూనిస్ట్ ఉండాలని, నీ ఆర్ట్ ఉండాలని మేము మనందరం కోరుకుంటాను. ఇవన్నీ తీసినందుకు, అలాగే ఈ బౌద్ధుని ఒక బౌద్ధ క్షేత్రం ఫణిగిరిని ఒక ప్రపంచం మొత్తం మీరు ఒక ఆర్ట్ ద్వారా మీరు తెలియజేసినందుకు మేము మనస్ఫూర్తిగా మేము అభినందిస్తూ మా సపోర్ట్ ఎల్లవేళలో మీకు ఖచ్చితంగా ఉంటుందని నేను ఒక మనసా అష్యూరెన్స్ ఇస్తూ ముగిస్తున్నాను.
సార్ పటేల్ రమేష్ రెడ్డి గారు ఒక 20 పెయింటింగ్స్ మన బుద్ధవనంలో పెట్టిస్తాను చెప్పన్నారు నాకు.
Okay, tourism corporation chairman Patel Ramesh Reddy గారు కూడా ఇప్పుడు ఇవన్నీ బుద్ధుని ఇవన్నీ ఆర్టిస్ట్ సంబంధించిన ఇవన్నీ కూడా ఫోటోగ్రాఫ్స్ మొత్తం కూడా టూరిజం కార్పొరేషన్ పెట్టించినందుకు రమేష్ రెడ్డి గారు కూడా మేము అభినందిస్తున్నాం.
శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. కనుచూపు కరువైన వారికైనా, కనుచూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతుగా శిలలపై శిల్పాలు చెక్కినారు. ఒకవైపు ఉర్రూ తలుపు కవనాలు, ఒక ప్రక్క ఉరికించు యుద్ధ బేరీలు, ఒక చెంప శృంగారములకు నాట్యాలు, నవరసాలు లిఖించు నగరానికొచ్చాము. కనులు లేవని నీవు కలత పడవలదు, కనులు లేవని నీవు కలత పడవలదు, నా కనులు నీవిగా చేసుకుని చూడు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. రాజులే పోయినా రాజ్యాలు కూలినా, కాలాలు మారినా ఘాటులే వీచినా, మనజులే ధనజులై మట్టి పాల్చేసిన, ఆ చెదరని కదలని శిల్పాల వలెనే నీవు నా హృదయాన నిత్యమై సత్యమై నిలిచి ఉండుము చెలి నిజమునా జాబిలి.
మరి ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి డాక్టర్ రామమూర్తి గారు, అలాగే డేగల జనార్దన్ గారు, ప్రముఖ కార్టూనిస్ట్ అండ్ ప్రెస్ బండి రాధాకృష్ణ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ బాలభవన్, వచ్చినటువంటి ప్రెస్ మిత్రులందరికీ చాలా సంతోషదాయకమైనటువంటి విషయము. ఆనంద్ గారు ఎంతో శ్రమపడి తాను ఇంటి దగ్గర కూర్చొని గంటల కొద్దీ రోజుల కొద్దీ శ్రమపడి మంచి బుద్ధిజం గురించి, బుద్ధుడి యొక్క సూత్రాలు, బుద్ధుడు అంటే మామూలు కాదు, దాదాపు 40 సంవత్సరాల పాటు ఏమీ ఆశించకుండా దేశం మొత్తం తిరిగి జాతీయ స్థాయిలో బుద్ధుని యొక్క సూత్రాలు, ధర్మము, దుఃఖం అంటే ఎందుకు, కోరికలు లేకుంటే మనిషి చాలా సుఖంగా ఉంటాడని రాసిండు ఆయన థియరీలో. కోరికలు ఉండదు, కోరికలే మానవునికి అనేక అశాంతికి, తర్వాత అసౌకర్యానికి, దుఃఖానికి మూల కారణం. కాబట్టి కోరికలను చంపుకోవాలనేది ఆయన సూత్రం. ఆయన ఒక బుక్ కూడా ప్రింట్ చేసిండు. ఇటు బొమ్మలు ఉన్నాయి, ఇంగ్లీష్లో కూడా, ఆంగ్ల భాషలో కూడా దాన్ని చక్కని కామెంటరీతో స్టార్ట్ చేసిండు. ఆ బుక్ కూడా చదివిన మరి కాబట్టి ఆనంద్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రచారం మరి డాక్టర్ రామమూర్తి గారు తలుచుకుంటే దీని మీద ఒక ప్రెస్ అకాడమీ ఒక పెద్ద కార్యక్రమం పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిస్టులందరినీ కూడా పిలిపించి ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తే మేము అందరం సహకరిస్తామని తెలియజేస్తూ.